మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండా దేవయ్య పటేల్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు సోమాజిగూడ ప్రెస్ మీట్ అయితే నిర్వహించారు. ఈ ప్రెస్ మీట్ కి ముఖ్యంగా హాజరైనటువంటి మున్నూరు కాపు సంఘ నాయకులు మనతో పాటు విజయ్ అన్న, మార్కెట్ కమిటీ చైర్మన్ పటాన్చెరు వారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అన్న నమస్తే, చెప్పండి అన్న, ఈ రోజు జరిగిన ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య పటేల్ ఏం చెప్పారు?
ఈరోజు మన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మరి తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు పటేల్స్ సంఘం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ప్రవేశపెట్టిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలను 42%గా చూపించడం కూడా జరిగిందని, 56% ఉన్న బీసీలను మరి ఈరోజు 42%గా ఎందుకు చూపించారు అనే విధంగా ఈరోజు తెలంగాణలో మున్నూరు కాపులు ప్రథమ స్థాయిలో ఉండేది, మరి ఈరోజు 5వ స్థానానికి చూపించడం జరుగుతూ ఉన్నది. ఇది ఏ విధంగా జరిగింది? మరి ఆ ఉద్దేశంతో మరి తెలంగాణ మున్నూరు కాపులు అందరూ కూడా నష్టపోతున్నారా అనే ఉద్దేశంతో మన కొండ దేవయ్య గారు జాతీయ అధ్యక్షులు మున్నూరు కాపు సంబంధించినటువంటి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ద్వారా ఏంటంటే గల్లీ నుండి పట్టణాల దాకా, ఎందుకైతే తెలంగాణ మున్నూరు కాపులు ఎక్కడెక్కడ ఉన్నారో వారి సంఖ్యాపరంగా ఈరోజు తక్కువ చూపించడానికి ఏదైతే జరిగిందో, నష్టం జరుగుతుందో దాన్ని కవర్ చేయడానికి మరి మంచి కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ఏంటంటే తెలంగాణ మున్నూరు కాపులు అందరూ కూడా మన బస్తీ నుండి ఏదైతే గల్లీలలో మరి గ్రామాలలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా కింది స్థాయి వరకు కూడా సభ్యత్వం తీసుకున్నట్టయితే మరి వారి నుండి మరి గ్రామాలు, గ్రామాల నుండి మండలాలు, మండలాల నుండి జిల్లాలకు ఈరోజు సంఖ్యాపరంగా మనకు తెలుస్తుంది. ఆ సంఖ్యాపరంగా తెలిసినట్టయితే రేపు రాబోయే ఎలక్షన్లలో కూడా మనకు మన సంఖ్యను బట్టి మనం అడగడానికి ప్రాముఖ్యతను చేకూరుతుంది. మరి ఈ విధంగా చేసినట్టయితే రేపు జరగబోయే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనకు 42%లో మేము ప్రాముఖ్యత ఇస్తామని అన్నామో, మరి రేపు కావడానికి ఎంపీలు కావచ్చు, రేపు జడ్పీ చైర్మన్లు కావచ్చు, రాబోయే కాలంలో మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఈ సంఖ్యాపరంగా చూసుకున్నట్టయితే దాన్ని ముందుకు తీసుకెళ్లాలనేసి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు కొండదేవ గారు ఈ కార్యక్రమాన్ని ఈరోజు లాంచింగ్ చేయడం జరిగింది.